హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ట్వెల్వ్ వోల్టేజ్ బ్యాటరీ ఖరాబ్ అయిన వాటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ బ్యాటరీని చెక్ చేద్దాం, వోల్టేజ్ పనిచేస్తుందో పనిచేస్తలేదో. పనిచేస్తలేదు. అలాగే కొత్త బ్యాటరీ తీసుకుందాం, దీని వోల్టేజ్ కూడా టెస్ట్ చేద్దాం. ఓకే, ఇది పనిచేస్తుంది. ఈ బ్యాటరీ ఇందులో ఉన్న ప్లేట్లన్నీ బర్న్ అయిపోయినాయి. దీన్ని కోసి మొత్తం తీసివేయాలి. ఇప్పుడు మనం వచ్చేసి దీన్ని క్లీన్ చేసుకున్నాం. తర్వాత ఏంటంటే త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ బ్యాటరీతోని ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం ఈ బ్యాటరీలు పనిచేస్తున్నాయో పనిచేస్తలేదో చూద్దాం. చూద్దాం పనిచేస్తుంది. ఈ బ్యాటరీ కూడా పనిచేస్తుందో చూద్దాం. పనిచేస్తుంది. మనం ఇలాంటి బ్యాటరీస్ ఇరవై ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు మనం కాపర్ తీగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి తీగ యొక్క బ్లేడు తీయాలి. ఈ బ్యాటరీలకు కార్బన్ పట్టింది కాబట్టి ఈ అన్ని బ్యాటరీలను ఉప్పు కాగితం మీద నీట్గా రాకాలి. ఎందుకంటే అప్పుడే లెడ్డు మంచిగా అతుకుద్ది. ఇలా తయారు చేసుకోవాలి. ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్ ఇలా అతికించుకొని ఇలా మూడు సెట్లు తయారు చేసుకోవాలి. చేసిన తర్వాతకి ఇలా plus two minus plus two minus joint చేయాలి. ఇటువైపు కూడా minus two plus minus two plus parallel సిస్టంలో కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఈ డబ్బాలో అడుగు భాగాన లూజ్ ఉండకుండా అట్ట ముక్కలు పెట్టుకోవాలి.
బ్లాక్ వైరు మైనస్కు అతుకు పెట్టుకోవాలి. ఊసిపోకుండా గట్టిగా పెట్టుకోవాలి. ఇటుపక్క రెడ్ వైరు ప్లస్ అతుకు పెట్టుకోవాలి. రెడ్ కొంచెం గట్టిగా అతికించాలి, ఎందుకంటే గట్టిగా ఉండటానికి. ఇప్పుడు ఆ బ్యాటరీస్ ఆ డబ్బాలో పెట్టుకోవాలి. లూజ్ ఉండకుండా సైడుకు అట్ట ముక్కలు గట్టిగా పెట్టుకోవాలి. అటు కడకు ఇటు కడకు గట్టిగా పెట్టుకోవాలి, లూజ్ ఉండొద్దు, గట్టిగా పెట్టాలి. పైన కూడా ఒక అట్ట ముక్క పెట్టాలి. వైర్లకు ఇప్పుడు లెడ్డు గట్టిగా పెట్టాలి, మామూలుగా ఉంటే ఊసిపోతుంది. ఇప్పుడు బ్యాటరీ పై క్యాప్ కూడా లెడ్డు గట్టిగా పట్టించాలి. ఇప్పుడు కలెక్షన్ ఇచ్చుకోవాలి, రెడ్కు రెడ్, బ్లాక్ బ్లాక్. ఇప్పుడు గమ్ముతోనే అతుకు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ తయారైపోయింది కంప్లీట్గా, సక్సెస్. ఇప్పుడు వోల్టేజ్ బ్యాటరీ చెక్ చేద్దాం.
Twelve volt okay. Test చేద్దాం. ఓకే, ఆ బ్యాటరీ కూడా చెక్ చేద్దాం. Okay, success. Part టూలో బ్యాటరీకి ఛార్జింగ్ ఎలా పెట్టాలో చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి.